బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో ఒకేసారి ఏర్పడిన అల్పపీడన వ్యవస్థల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రాగల 3 రోజుల పాటు వర్షాలు కురవనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని ఐఎండీ వెల్లడించింది. ఆగ్నేయ అరేబియా సముద్రంలో ఇప్పటికే ఒక అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. మరోవైపు వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ఆదివారం నాటికి అల్పపీడనంగా బలపడింది. రానున్న 24 గంటల్లో ఇది మరింతగా బలపడి పశ్చిమ వాయువ్య దిశగా పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, జార్ఖండ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ రెండు వ్యవస్థల సంయుక్త ప్రభావంతో ఏపీలోని కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో రాబోయే 72 గంటల పాటు విస్తృతంగా వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడొచ్చని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అల్పపీడన ప్రభావంతో సముద్రం అలజడిగా ఉంటుందని, తీరం వెంబడి గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అందువల్ల మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లవద్దని స్పష్టం చేసింది. తీర ప్రాంత గ్రామాల ప్రజలు, రైతులు వాతావరణ మార్పులను గమనిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది.